అందరికీ నమస్కారం. మనం షట్చక్రాలను చెప్పుకుంటాము. షట్చక్రాలలో మొట్టమొదటిది దిగువన ఉండేటువంటిది మూలాధార చక్రము అంటాము. మూలాధార చక్రానికి గణపతి అధిపతి అని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏంటంటే దాన్ని జాగృతం ఎలా చెయ్యాలి అనేటువంటి విషయంలోని ఏ తత్వం అన్నది విషయాన్ని చెప్పుకుందాం. అంటే మూలాధార తత్వానికి పృథ్వీతత్వమే నాంది. అంటే మూలాధారం అంటే పృథ్వీతత్వమే. పృథ్వీతత్వంలో ఏంటంటే ముఖ్యంగా దాన్ని అందరికీ తెలిసిన విషయమే. మనకు శుభకార్యాల్లోని తర్వాత పరీక్ష పాస్ అవ్వడం ఇత్యాది విజయాలు సాధించినప్పుడు కూడా స్వీట్ని ఎందుకు పంచుకుంటున్నా అంటే మూలాధారం జాగృతంగా అయ్యి సంతోషం వస్తుంది. సంతో జాగృతం అవుతున్న కొలది మనకు సంతోషం వికసనం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ తీపి వస్తువులు పంచుకోవడం కూడా అందుకే. అయితే ఈ షడ్రుచుల్లో ఈ రుచిని మూలాధారానికి తీపి పులగం నైవేద్యం.